So మన భవిష్య నగర్లో 100 గజాల ప్లాట్ లక్ష రూపాయలకి ఇస్తున్నాం అనే విషయం అందరికీ తెలిసిందేనండి. అందరూ కూడా 100 గజాలు లక్ష రూపాయలకు వస్తున్నాయంటే ఆశ్చర్యపోతున్నారు, చాలామంది వచ్చి కొంటున్నారు. సో దాంతోపాటు 100 గజాలు లక్ష రూపాయలతో పాటు 100 గజాలు లక్ష రూపాయలకి ఇవ్వడమే కాకుండా ఇంకొక అద్భుతమైన ఆఫర్ని ఇస్తున్నామండి. అదే రిఫరల్ బిజినెస్ అనమాట. Referral scheme, referral benefit. మీరు కనుక మా దగ్గర ప్లాట్ కొనుక్కుంటే మీకు ఇలాంటి కూపన్ ఒకటి ఇస్తాము. సో మీరు కనుక మీ రిలేషన్స్లో కానీ మీ ఫ్రెండ్స్ కానీ కనుక ఎవరికైనా రిఫర్ చేస్తే వాళ్ళు కనుక ప్లాట్ కొన్నారంటే మీరు రిఫర్ చేయడం వల్ల వాళ్ళు ప్లాట్ కొన్నారు కాబట్టి మీరు రిఫర్ చేసినందుకు వాళ్ళకి ప్లాట్లో లక్ష రూపాయల ప్లాట్లో 5,000 రూపాయలు డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. అట్ the same time మీరు రిఫర్ చేసినందుకు మీరు కొన్న ప్లాట్కి 5,000 రూపాయలు డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. అలా మీరు ఎంతమందికి ఇస్తే అంతమందికి ఒక 10 కూపన్లు కనుక మీరు తీసుకొని ఒక 10 మందికి రిఫర్ చేస్తే 50,000 రూపాయలు మీ ప్లాట్లో డిస్కౌంట్ అవుతుంది. మీరు రిఫర్ చేయడం వల్ల 10 మందికి కూడా ఒక్కొక్కరికి 5,000 రూపాయలు డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ కూపన్స్ కావాల్సిన వాళ్ళు మా టీంకి కాల్ చేయండి, లేదంటే కనుక మన విజయవాడ ఆఫీస్కి రండి. విజయవాడ ఆఫీస్లో కూపన్స్ రెడీగా ఉంటాయి. సో రానున్న ఉగాది ప్లస్ రంజాన్ సందర్భంగా మనం ఈ ఆఫర్ ఇస్తున్నాము. ఉగాది రంజాన్ మధ్యలో ఈలోపు కనుక 100% పేమెంట్ కనుక ఎవరైతే చేస్తారో వారికి రిజిస్ట్రేషన్ ఆఫర్ ఇవ్వడంతో పాటు ఒక అందమైన అద్భుతమైన ఒరిజినల్ పట్టు చీర ఇవ్వడం జరుగుతుందండి. ఉగాది లోపు లేదా రంజాన్ లోపు ఫుల్ పేమెంట్ చేసిన వారికి ఈ ఆఫర్ ఉంది. ఈ ఆఫర్ను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోండి. ఈ రిఫరల్ కార్డ్స్ ద్వారా మీ ప్లాట్ను కూడా ఫ్రీగా పొందే అవకాశం ఉంది. సో మీరు కనుక ఒక 20 మందికి రిఫర్ చేస్తే 100 గజాల ప్లాట్ మీకు ఫ్రీగా వస్తుంది. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. This is Raghu Barla, property expert.